హాయ్ అండి, నేనైతే ఇవాళ meesho నుంచి ఆర్డర్ పెట్టినైతే three piece sets and one top అయితే చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి, మీకు కూడా యూజ్ అయితే అయితే నేనైతే చూపించడానికి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నచ్చితే లింక్ అని కామెంట్ చేయండి, నేనైతే లింక్స్ అనేది డిస్క్రి డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా మీరు డైరెక్ట్గా నాకే మెసేజ్ చేయొచ్చు. ఇది వచ్చి నేనైతే టూ ఎయిటీ ఎయిట్ ఎందుకు తీసుకున్నానండి టాప్ వచ్చి meeshoలో. దీని దీన్ని కూడా ఇక్కడ వేస్తాను, చూడండి ఎంత బాగుందో. స్లీవ్స్ వచ్చి ఇలా వచ్చినాయి, అదే హ్యాండ్స్ వచ్చి బుట్ట హ్యాండ్స్ వచ్చినాయి. మొత్తం ఇలా ప్రింట్ అయితే వచ్చేసిందండి, వైట్ ప్రింట్తో. అంబ్రెల్లా ఫ్రాక్ అండి ఇది. ఫ్రాక్ వచ్చి కింద దాకా ఉంది, నీళ్ళంత వరకు మొత్తం దాటేసింది, చాలా బాగుంది. కాటన్ వచ్చిందండి, ఫుల్ అయితే కాటన్ వచ్చింది. అలాగే నెక్స్ట్ వచ్చి ఇదండి త్రీ పీస్ సెట్. ఇది కూడా క్వాలిటీ వైజ్ అయితే సూపర్ గుడ్ అండి. అండ్ నా సైజ్ వచ్చి ఎస్ కాబట్టి నేనైతే ఎస్ ఎస్ అయితే ఆర్డర్ చేసేసాను. ఇప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఈ ఈ త్రీ పీసెస్ సెట్స్. ఇవి వచ్చి నాకు అరౌండ్ ఫోర్ హండ్రెడ్ అలా పడింది. సిఓడి అయితే ఫోర్ ఎయిటీ ఎయిట్ పడుతుంది, నార్మల్ అయితే ఫోర్ హండ్రెడ్కి వచ్చేస్తుందండి. చూడండి, హ్యాండ్స్ అయితే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. అలాగే నెక్ వచ్చి డిజైన్ అయితే ఇలా మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చేసిందండి. అండ్ థ్రెడ్ కూడా నార్మల్ థ్రెడ్ కాదండి, చాలా క్వాలిటీ థ్రెడ్ వేసారు, చాలా బాగుంది. అలాగే మొత్తం బాటమ్ అదే టాప్ అంతా అయితే చిన్న చిన్న బుటాస్ టైప్ అయితే ఇలా వచ్చేసింది. చాలా బాగుందండి, నీట్ ఫినిష్ ఉంది. ఎక్కడ కూడా థ్రెడ్ అనేది పైకి కనిపించకుండా వేశారు. లోపల కూడా డిజైన్ నెక్ డిజైన్ వరకు అయితే అది ఇచ్చేసారు, ఏమంటారు లైనింగ్ ఇచ్చేసారండి లోపల కూడా. అసలు ఎంత బాగుందో సైడ్ చూడండి, నేను వేసుకొని చూపిస్తున్నాను. అసలు బాగా ఉంది, అసలు చాలా బాగుందండి ఇది కూడా. ఇది కూడా నచ్చితే లింక్ అని కామెంట్ పెట్టండి, నేనైతే లింక్ అనేది షేర్ చేస్తాను. చూడొచ్చు నెక్ అయితే ఎంత బాగా వచ్చిందో. అసలు లోపల కూడా అసలు అంటే ట్రాన్స్పరెంట్ కనిపించట్లేదు, లైనింగ్ లేకపోయినా కింద వరకు చాలా బాగా కనిపిస్తుందండి. అలాగే నెక్ అంతా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి ఎంత నీట్గా ఇచ్చారు. కాంబినేషన్ కూడా బాగుందండి, రెడ్ అండ్ వైట్ కాంబినేషన్తో వచ్చింది, చాలా బాగుంది. చూడొచ్చు, నేను సైడ్ అనేది మీకు వీడియో యాడ్ చేశాను.
ఇది ఇలా వేసుకుంటే వన్ సైడ్ వేసుకుంటే బాగుంటుంది.
అలాగే దుప్పట్టా కూడా ఆర్గాంజా దుప్పట్టా వచ్చింది. అలాగే సైడ్ వచ్చి బెనారసి డిజైన్ వచ్చింది.
సో ఎంత బాగుందో చూడొచ్చు. ఇదంతా చున్నీ, ఇదంతా కూడా పెయింట్ వర్క్ వచ్చింది, డిజిటల్ ప్రింట్ వచ్చేసింది.
అక్కడక్కడ బుట్టాస్ కూడా బెనారసి బుట్టాస్ వచ్చి డిజిటల్ ప్రింట్ తో అయితే చాలా బాగుందండి. ఇది చిన్న చిన్న పార్టీస్ కి, అలాగే బర్త్డేకి, లేదా మీరు చిన్న చిన్న అకేషన్స్ కి యూజ్ చేసుకోవడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది.
సో చూడొచ్చు ఎంత బాగుందో. చున్నీ కూడా చాలా ఇలా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు.
వన్ సైడ్ వేసుకోవచ్చు, అలాగే టూ సైడ్స్ వేసుకున్న చాలా పెద్ద దుప్పట్టా ఇచ్చారు, మీటర్ దుప్పట్టా ఉంది.
వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదంతా అయితే మనకి ఇలా వచ్చేసింది చున్నీ. అది ఇయ్యమ్మ చున్నీ, అది చూపిద్దాం
చాలా పెద్ద దుప్పట్టా అండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నా వీడియోస్ని ఇంకా అలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూపిద్దాం ఇయ్యి తీయమని.
నెక్స్ట్ వచ్చి బాటమ్ అండి. అసలు చూడండి, బాటమ్కి అయితే ఎలాస్టిక్ ఇచ్చేసాడు. చాలా బాగుంది. ఎలాస్టిక్ కూడా క్వాలిటీగా ఉంది. అలాగే కింద లెగ్ కాడైతే చిన్నగా అయితే అదే చిన్నగా అయితే థ్రెడ్ది థ్రెడ్ది అయితే ఇచ్చారండి డిజైన్గా. అది కూడా లేస్తో ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది డిజైన్ వైజ్ అయితే. చెప్తున్నాను కదా, మనకి ఫోర్ హండ్రెడ్కి త్రీ పీస్ సెట్ రావడమే గ్రేటు. అలాంటిది ఇంత క్వాలిటీగా ఇంత బాగా అయితే ఇచ్చేసారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ ఈ గ్రీన్ అయితే నాకు బాగా నచ్చింది. మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి. నేనైతే మస్ట్ అండ్ should అయితే దీన్ని ప్రిపేర్ చేస్తాను, ఎందుకంటే అంత బాగుంది. తీసుకోవాలనుకున్న వాళ్ళు దీనిలో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, సైజెస్ కూడా చూసి తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చి సెకండ్ త్రీ పీస్ సెట్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం నాకు టైట్ అయింది కాబట్టి నేను దీన్ని రిటర్న్ చేసేసాను. ఇదైతే ఇక్కడ మీకు వేరే కలర్ చూపిస్తుంది, కానీ అది పింక్ కాదండి, అది వేరే కలరు. వీడియోలో అయితే ఈ కలర్ కనిపిస్తుంది. ఇది కూడా అసలు ఎంత బాగా వచ్చిందంటే క్వాలిటీ వైజ్ చాలా బాగా వచ్చిందండి. కానీ నాకే ఫిట్ అవ్వలేదు, కొంచెం టైట్ అయింది కాబట్టి నేనైతే రిటర్న్ పెట్టాను. చూడొచ్చు, ఇది కూడా ఎంత బాగుందంటే అసలు ఆ నెక్ కాడ డిజైన్ అయితే ఎంత బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న నెక్ అండి ఇది, చూడొచ్చు మీరు. అది ఆ దానికి దీనికి అయితే టెన్ రూపీస్ డిఫరెన్స్ అండి. అది ఫోర్ హండ్రెడ్ పడితే ఇది త్రీ నైంటీ రూపీస్ అలా పడింది. ఇది కూడా హ్యాండ్కి వచ్చి వర్క్ అయితే ఇలా ఇచ్చారండి. సేమ్ నెక్కి వచ్చిన డిజైన్లోనే ఇందులో అయితే హ్యాండ్కి ఇచ్చారు. అలాగే మొత్తం అయితే చిన్న చిన్న బుట్టా టైప్ ఇచ్చారు. చాలా బాగుందండి. ఇదైతే బయట మనం పర్చేస్ చేయాలంటే ఖచ్చితంగా లెవెన్ లెవెన్ హండ్రెడ్ పడుతుందండి. ఆల్రెడీ నేను చూశాను. కాబట్టి మనం meeshoలో ఎంత తక్కువగా వస్తున్నాయంటే ఖచ్చితంగా తీసుకోవాలి. నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ అయితే దుప్పట్టా కూడా సేమ్ దానికి ఎలా దుప్పట్టా ఆర్గంజా దుప్పట్టా వచ్చిందో సేమ్ దీనికి కూడా ఆర్గంజా దుప్పట్టా వచ్చింది. అలాగే బెనారసి టైప్, అలాగే చిన్న చిన్న బుట్ట కూడా బెనారసి వచ్చి డిజిటల్ ప్రింట్ వచ్చేసిందండి. ఫ్లవర్స్ అన్ని చాలా బాగుంది చూడొచ్చు. నేను సైడ్ యాడ్ చేశాను దీనికి కూడా పిక్, అదే వీడియో. అసలు ఎంత బాగుంటుంది. ఇది కూడా చిన్న అకేషన్స్కి అలా బర్త్డేస్ కూడా వేసుకోవచ్చు. ఎంత బాగుంది. హ్యాండ్స్కి వచ్చి వర్క్ వచ్చింది, అలాగే నెక్ వర్క్ వచ్చింది. ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. సేమ్ చున్నీ కూడా అదే దుపట్టా కూడా యాజ్ దానికి ఎంత లెంత్ వచ్చిందో దీనికి అంతే లెంత్ వచ్చింది. మస్ట్ అండ్ షుడ్గా తీసుకోవాల్సిన ఇవి త్రీ పీస్ సెట్స్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ని ఇంకా అంతమందికి షేర్ చేయండి. అలాగే మీకు ఈ డ్రెస్సెస్ కొనుక్కోవాలంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా లింక్ అనేది షేర్ చేస్తాను. Thank you friends, bye bye.